హాయ్ అండి. కార్తీక మాసంలో పోలి స్వర్గానికి వెళ్ళడం ఇంటి దగ్గర ఏ విధంగా చేసుకోవాలో సవివరంగా మీకు తెలియజేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా బకెట్ తీసుకుని ఆ బకెట్లో పసుపు, సముద్రపు ఉప్పు కొంచెం వేసుకునండి. దాన్ని గంగాచ యమునా చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం అని స్నానం చేయాలండి. అన్నీ నదుల్లోనూ చేసిన పుణ్యఫలము మనకు దక్కుతుంది అన్నమాట. ఈ విధంగా స్నానం చేసాక కుంకుమ బొట్టు, విభూతి బొట్టు పెట్టుకుని ధరించి ఇక్కడ అష్టదళ పద్మంతో ఈ విధంగా వేసుకుని తమలపాకుల్లోని పసుపు వినాయకుడిని చేసుకుని ప్రమేదలో ఒక దీపాన్ని, కొబ్బరి చిప్ప అయితే కొబ్బరి చిప్ప, అరటి దూటలు ఉంటే అరటి దూ దూటల్లోని మీరు ఒత్తుల్ని రెడీ చేసుకుని ఈ విధంగా చేసుకోవాలండి. దీపారాధన చేసుకుని దీపారాధనకి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం పెట్టి ఒక నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా నమ చేసుకున్నాక విన గోవిందాయ చ మాధవాయ చ నారాయణ స్వాహ అని ఆచమనీయం తీసుకుని చేతిని శుభ్రంగా కడుక్కుని వినాయకుడికి కుంకుమ, గంధము, అక్షింతలతో పుష్పం పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టాలండి. ఆయనకి చలివిడి వడపప్పు కూడా పెట్టుకోవచ్చు. అగరబత్తి వేసి అగరబత్తితో ధూపం వేయాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజాననానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవి సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అన్ని వారాలందు, అన్ని నిమిషాలందు, అన్ని సెకన్లందును నువ్వు మాకు తోడుగా ఉండి ఏ ఆటంకాలు లేకుండా నడిపించు తండ్రి. మా కుటుంబ సభ్యుల్ని, సర్వ సర్వలోకంలో ఉన్న సభ్యుల్ని అందరినీ చల్లగా చూపి చూడు తండ్రి అనేసి నమస్కారం చేసుకుని అప్పుడు ఈ చిప్పలో నుండి నేను ఒత్తులు పెట్టాను కదా, దానికి గంధము, కుంకుమ, అక్షింతలు, పుష్పాలతో పూజ చేసి ఒక ఆకుని పెట్టుకునండి. ఒత్తి వెలిగించేసుకోవాలండి. ఫస్ట్ ఒత్తి వెలిగించేసుకుని ఈ విధంగా ఒత్తి వెలిగించుకుని తమలపాకుల్లోని అరటిపళ్ళు పెట్టి దక్షిణ తాంబూలాలతోని చలివిడి వడపప్పు పెట్టి మన దగ్గర ఉండే పళ్ళు, కొబ్బరికాయ ఏవైతే అవి పెట్టి అగరబత్తి ధూపం వేసి పోలి స్వర్గానికి వెళ్ళింది కథ చదువుకోవాలండి. ఒక ఊళ్ళో ఏడుగురు కోడళ్ళు, ఒక అత్తగారు ఉండేది. అయితే అత్తగారు ఈ ఆరు కోడళ్ళు ఆరుగురు కోడల్ని చాలా బాగా చూసేది. ఏడు కోడలైన పోలిని అసలు పట్టించుకునేది కాదు. ఒకసారి కార్తీక మాసం వచ్చింది. ఆ కార్తీక మాసంలోని అత్తగారును ఆరు కో ఆరుగురు కోడళ్ళు కలిపి గోదావరికి వెళ్ళి కార్తీక మాసంలోని అక్కడ స్నానాదులు చేసి దీపాలు వదిలి అన్నీ వచ్చేవారు. కానీ పోలిని పట్టించుకునేవారు కాదు. పోలి ఏం చేసేది, పెరట్లో ఉన్న దూదిని పించుకుని తెచ్చుకుని ఇంట్లో ఉన్న వెన్నని చిలుక్కుని దాన్ని నెయ్యి కింద చేసి ఒత్తి వేసి మనసు మనసు పెట్టి ఆ దీపారాధన చేసి ఆయనకి నైవేద్యం పెట్టి అలాగ నెల రోజులును ఆ కార్తీక దామోదరుడికి పూజ చేస్తూ వచ్చింది. అలాగ నెల రోజులైంది. ఆవిడ ఏం చేసింది, పోలి ఇంటి దగ్గరే ఉండి నియమ నిష్టలతోని పూజ చేసేదన్నమాట. ఈ విధంగా చేసేది. అయితే నెల రోజులయ్యాక ఆ పో భక్తికి మెచ్చుకుని శ్రీమన్నారాయణుడు పుష్పపు విమానంపై విమానంపై వచ్చి ఆ పోలిని స్వర్గానికి తీసుకెళ్ళాడు. కానీ వీళ్ళు గోదావరి గడ్డికి వెళ్ళి పూజలు చేసి అన్నీ చేసినా వాళ్ళు తీసుకెళ్ళలేదు. పోలిని ఈ విధంగా స్వర్గానికి తీసుకెళ్ళాడు. ఆ విధంగా కథ చదువుకుని హారతి ఇవ్వాలండి. ఈ విధంగా హారతి ఇవ్వాలి. ఈ విధంగా హారతి ఇచ్చి హారతి తీసుకోవాలి.
ఈ విధంగా చేసుకున్నాక ఈ నీళ్ళలోను కుంకుమ, పసుపు, అక్షింతలు, పుష్పాలు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇక్కడ ఏంటండి మెయిన్ అసలు మనము నియమ నిష్టలతో ఇంటి దగ్గర కూడా మనం ఈ విధంగా మనసు లగ్నం చేసి ఆయన మీద మన మనసును ఉంచి పూజ చేసుకోవడమే ముఖ్యం. ఇక్కడికెళ్ళి అక్కడికెళ్ళి ఏమీ చేయక్కర్లేదండి. ఇంటి దగ్గర కూడా కుదరలేని వాళ్ళు వెళ్తే వెళ్ళొచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఏంటంటే కుదరలేని వాళ్ళు ఈ విధంగా ఇంటి దగ్గరే చేసుకోవచ్చండి పూజ. కార్తీక దామోదర, మోక్ష దామోదర, ఫలిత దామోదర తండ్రి, మా పూజలో లోపాలుంటే క్షమించు తండ్రి కార్తీక దామోదర. ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో తులతూగి నీ సాన్నిధ్యానికి మమ్మల్ని చేర్చుకునేలాగా చేయి తండ్రి, మనసు లగ్నమయ్యేలా చేయి తండ్రి అనేసి ఈ దీపాన్ని ఈ దీపాన్ని మనం నీళ్ళల్లోనే, ఆ గిన్నె నీళ్ళల్లోనే వదలాలండి. ఈ విధంగా వదిలేకాను ఈ నీళ్ళు మొత్తం ఆ ఒత్తు జ్యోతి గనువయ్యాక దాన్ని మనం ఏ మొక్కకో మొక్కలకో వేసేసుకోవచ్చు అన్నమాట అండి. కార్తీక దామోదర, మోక్ష దామోదర, ఫలిత దామోదర, మాకు ఫలితాన్ని తండ్రి, మేము ఇంటి దగ్గర ఉండే చేసాము, మాకు కుదరలేదు, మేము ఇంటి దగ్గరే చేసుకున్నాము, మాకు మంచి ఫలితాన్ని ఇవ్వమనేసి ఆ పో ఆ కార్తీక దామోదరుని వేడుకోవాలండి. ఈ మొక్క ఈ ఇవి గనివయ్యాక ఈ నీళ్లను కాసేపు నాకు ఏం చేయాలంటే మొక్కలకు పోసేసుకోవచ్చండి. దీంతో కార్తీక మాసము మనకు సంపూర్ణం అవుతుంది అన్నమాట.